ఆ, ఆ,
టక్కుని చూడంగానే నాకు గుర్తులేదు.
సార్ గిఫ్ట్ అని చెప్పగానే ఇంత మంచి గిఫ్ట్ అనుకోలేదు. ఆ,
ఏ
నేను ఆ, గిఫ్ట్ ఆ, నాకే, నేనే నేనే ఉన్నట్టుండి చూస్తే గుర్తుపట్టలేదా? నేను ఈరోజు వస్తానని చెప్పాను.
నాకు ఇప్పుడే అర్థమైంది.
అ- అ- అర్థమైంది కదా? ఆహా, ఓకే ఓకే.
అర్థమైంది.
ఆ, సారీ అండి, ఒ- ఒక చిన్న ఆశ అంతే.
పర్లేదు.
ఒక సంవత్సరంగా లేదు కదా, అందుకని ఆ ఆత్రం అంతే.
నేను కూడా సారీ, కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
అవునవునవును, అది కావాలి కదా, అ- అందుకోసమే మనం. సారీ, ఏం అనుకోకండి.
పర్లేదు.
నేనే అంటున్నానంటే నా వైఫ్ని అక్కడ టెక్స్టైల్ షాప్లో ఉంచొచ్చాను.
ఓ
ఆ, దానికి ముందే ఇదంతా చేయాలనుకున్నా, అందుకే అందుకే ఇలా.
పర్లేదు, కూర్చోండి.
లేకపోతే తికమత్యం ఉండి ఉండదు కదా. ట్రాఫిక్లో రావడం వల్ల బాగా లేట్ అయిపోయింది. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చాక తిరిగి వెళ్ళాలి కదా. ఆ, ఆ, ఆ సారు ఇప్పుడు వస్తారా?
ఇప్పుడు ఇప్పుడు రావాల్సిన అవసరం లేదు కదా.
లేదు లేదు, ఆయన ఇప్పుడు రావాలని అవసరమే లేదు.
తాగటానికి మీకేమైనా తీసుకురానా?
ఆ, ఏ వద్దు వద్దు, పర్వాలేదులే.
ఒక బాదం మిల్క్ తాగండి చాలు. సార్ డైలీ తాగుతారు, చాలా బాగుంటుంది.
ఆ, ఎందుకు? ఆ, చాలా బాగుంటుంది, బాదం మిల్కే కదా, తీసుకురా.
నేను తీసుకొస్తాను.
ఆ, ఆ, వెళ్ళు వెళ్ళు.
ఆ.